అయోధ్య ధ్వజారోహణ క్రతువుపై పాకిస్తాన్ వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఇతరులకు నీతులు చెప్పే నైతికత లేదని చురకలు వేసింది. పాకిస్తాన్లో దారుణంగా ఉన్న మానవ హక్కులపై దృష్టి సారించాలని హితవు పలికింది. అయోధ్య రామాలయ నిర్మాణం పూర్తికి సంకేతంగా మంగళవారం నాడు ప్రధాని నరేంద్ర మోదీ కాషాయ ధ్వజం ఎగురవేయడంపై పాకిస్తాన్ అవాకులు చవాకులు పేలింది. ఎలాంటి ఆధారాలు లేకుండా ముస్లింల పట్ల భారత్ వివక్ష చూపుతోందని, ముస్లిం సంస్కృతి వారసత్వాలను నిర్మూలిస్తోందని ఆరోపించింది. పాకిస్తాన్ వ్యాఖ్యలను విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తోసిపుచ్చారు. మతతత్వం, అణిచివేత, మైనారిటీల పట్ల అనుచితంగా ప్రవర్తించే చరిత్ర కలిగిన పాకిస్తాన్కు భారత్కు నీతులు చెప్పే నైతిక హక్కు లేదని జైస్వాల్ అన్నారు. మరోవైపు చైనా వ్యవహార శైలి కారణంగా భారత్ చైనా మధ్య సంబంధాల పునరుద్ధరణ ప్రక్రియ సాధ్యపడదని రణధీర్ జైస్వాల్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అరుణాచల్కు చెందిన పెమావాంగ్ జోమ్ థాంగ్ డోక్ వీసాను షాంఘై విమానాశ్రయంలో ఆమోదించకపోవడం ఇరు దేశాల సంబంధాలను సాధారణ స్థితికి తీసుకొచ్చే ప్రక్రియకు ఆటంకం కలిగిస్తుందని జైస్వాల్ అన్నారు. గల్వాన్ ఘర్షణల తర్వాత సంబంధాలను పునరుద్ధరించేందుకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ప్రయత్నాలు మొదలయ్యాయని జైస్వాల్ గుర్తు చేశారు.